నిత్యం కుక్క కాటుకు ప్రజలు బలవుతున్నా చోద్యం చూస్తున్న మున్సిపల్ అధికార పాలక వర్గాలు. వీధి కుక్కల నియంత్రణకై డివైఎఫ్ఐ ఆందోళన. 2025 జూలై 29వ తేదీ నాడు బద్వేల్ పట్టణంలో విచ్చలవిడిగా సంచరిస్తూ చిన్నారులు, పాదచారులపై దాడులు చేస్తున్న వీధి కుక్కలను నియంత్రించాలని కోరుతూ భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక బద్వేల్ RTC bus stand Nellore gate వద్ద గల భగత్ సింగ్ విగ్రహం నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సందర్భంగా డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో విచ్చలవిడిగా గుంపులు గుంపులుగా వీధి కుక్కలు సంచరిస్తూ వివిధ పనుల కొరకు వీధులలో తిరుగుతున్న ప్రజలపై, పిల్లలపై వీధి కుక్కలు పెద్ద ఎత్తున దాడి చేసి గాయపరుస్తున్నప్పటికీ వీధి కుక్కలను నియంత్రించడంలో గాని, కుక్కలను పట్టణ వెలుపలికి తరలించడానికి అవసరమైన చర్యలు చేపట్టడంలో మున్సిపల్ పాలక వర్గం అధికారులు వైఫల్యం చెందారని, మున్సిపల్ అధికారులకు పట్టణ ప్రజలపై అధిక పన్నులు విధించడంలో మరియు ముక్కుపిండి పన్నులు వసూలు చేసి మున్సిపల్ ఖజానాకు జమ చేసుకోవడంలో ఉన్న శ్రద్ధ, ప్రతినిత్యం కుక్కకాటుకు బలై ఎన్నో ఇబ్బందులు గురవుతున్న పట్టణ ప్రజల ఆరోగ్యంపై శ్రద్ధ లేదని, కుక్క కాటుకు గురైన సందర్భంలో హడావిడిగా కంటి తుడుము చర్యలు తప్ప శాశ్వత ప్రతిపాదికన వీధి కుక్కలను నియంత్రించుటకు అవసరమైన చర్యలు చేపట్టడం లేదని విమర్శించారు. ఇప్పటికైనా పట్టణ ప్రజలు కుక్క కాటు వలన వచ్చే రేబీస్ వ్యాధి బారిన పడకుండా మున్సిపల్ పాలకవర్గం, మున్సిపల్ అధికారులు వీధి కుక్కల శాశ్వత నివారణ చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి మున్సిపల్ కార్యాలయం దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు.
కరెంటు వినియోగదారులకు విజ్ఞప్తి. నీరు కట్టవలసిన కరెంటు బిల్లులు మరియు పాత బకాయిలు ఈ రోజు చెల్లించాలి. ఈ రోజు చెల్లించిన ఎడల మీకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే మీ సర్వీస్ వైర్లు కట్ చేయబడును. ఇట్లు కరెంటు అధికారులు, బద్వేల్.
బద్వేలు పట్టణంలో గత 2 సంవత్సరాల నుండి వీధి కుక్కలు విపరీతంగా పిల్లల్ని సైతం వదిలిపెట్టకుండా దాడులు చేసి గాయపరిచినటువంటి పరిస్థితి బద్వేలు పట్టణంలో ఉంది. అనేక దఫాలుగా డివైఎఫ్ఐ యువజన సంఘం మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇచ్చి ఊర్లో ఉన్నటువంటి కుక్కలను ఊరి అవతల తరలించాలని చెప్పేసి అనేక దఫాలుగా చెప్పినప్పటికీ కమిషనర్ గారు పట్టించుకోకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. అదేవిధంగా గత 4 రోజుల క్రితం సుమిత్ర నగర్ లో ఉన్నటువంటి ప్రదీప్ స్కూల్ దగ్గర ఒక బాబును ఈదు కుక్కలు ఈడ్చుకుని పోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ బాబుకి ఇప్పుడు చికిత్స పొందుతున్నాడు. ఆర్థిక స్తోమత సరిలేక ఆ కుటుంబం పడినటువంటి కష్టాలు అన్ని ఇన్ని కాదు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించాలా? తక్షణమే మున్సిపాలిటీలో ఉన్నటువంటి కుక్కలన్నింటినీ పట్టి ఊరికి అవతల తరలించాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ఇప్పటికైనా స్పందించకపోతే డివైఎఫ్ఐ యువజన సంఘంగా మిగతా ప్రజలను కలుపుకొని కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తక్షణమే కుక్కలను పట్టించాలా, పట్టి ఊరు అవతల తరలించాలా, లేకపోతే కౌన్సిల్ సమావేశంలో కూడా డివైఎఫ్ఐ యువజన సంఘంగా అక్కడ కౌన్సిల్ సమావేశాన్ని అడ్డుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, బద్వేలు.
అందరికీ నమస్కారం అండి. బద్వేల్ పట్టణంలో దాదాపుగా 2 సంవత్సరాల పైగా ఈ వీధి కుక్కలు ప్రజలపైన దాడులకు పాల్పడుతున్నాయి. అయితే కమిషనర్ గారికి డివైఎఫ్ఐ కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అలాగే మా కౌన్సిల్లో కూడా మేము అనేక సార్లు వీధి కుక్కల విషయమై మాట్లాడితే ఎట్లాంటి చర్యలు చేపట్టకుండా ప్రజలను, ముఖ్యంగా చిన్న పిల్లలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఈ మున్సిపల్ అధికారులు. వీధి కుక్కలని పట్టమంటే ఏదేదో కహానీలు చెప్పుకొస్తున్నారు కౌన్సిల్ సమావేశాల్లో కూడా. మీరు గాని ఇదే ధోరణితో ముందుకెళ్తే వీధి కుక్కల ద్వారా చిన్నపిల్లలు, మొన్నటికి మొన్న 4 రోజుల కిందట సుమిత్రానగర్ లో ఒక చిన్న బాబుని గాని కుక్కలు ఈడ్చుకొని రోడ్డు మీదకి వస్తే ఆ బాబు ఈ రోజు తీవ్ర విషమ పరిస్థితిలో ఉన్నాడని చెప్పి తెలవడం జరిగింది. మీరు కేవలం కంటి తుడుపు చర్యగా వారి వద్దకు చేరుకొని వారికి సానుభూతి తెలపడము, లేదంటే ఏదో ఒక అనానో అనానానో చేతిలో పెట్టేసి కంటి తుడుపు చర్యగా అధికారులు కానివ్వండి, లేకపోతే నాయకులు కానివ్వండి చేస్తున్నారు. ఇది మీ మున్సిపాలిటీ, దాదాపు మున్సిపాలిటీ యొక్క అధికారుల నిర్లక్ష్యమని కూడా ముమ్మాటికి మేము తెలియజేసుకుంటాము. దీని మీద ఇప్పటికైనా చర్యలు కానీ మీరు చేపట్టకపోతే ప్రజా సంఘాలతో కలిసి ఎంత పోరాటమైనా మేము కూడా సిద్ధమని కూడా తెలుపుకుంటున్నాము. జై హింద్.